హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో చాలా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే కొబ్బరి మిఠాయిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ కొబ్బరి ముక్కల్ని కట్ చేసేటప్పుడు ఒకటి లావుగా ఒకటి సన్నగా కాకుండా అన్నిటినీ ఒకే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ బౌలు వాటర్ని వేసుకోవాలి. ఒక బౌలు షుగర్ని వేసుకోవాలి. మనం వేడివేడి ప్యాన్ మీద ముందుగానే షుగర్ని వేసుకుంటే షుగరు ప్యాన్కి అంటుకుపోతుందని చెప్పి నేను ముందుగా వాటర్ని యాడ్ చేసి
తర్వాత షుగర్ని వేసుకున్నాను. అప్పుడు మనకి ప్యాన్కి షుగర్ అనేది అంటుకోకుండా ఉంటుంది.
మనం ఏ బౌల్తో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే బౌల్తో ఒక బౌలు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ బౌలు వాటర్ని తీసుకోవాలి. ఇలా పంచదార మొత్తం బాగా కరిగి పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మిఠాయిని మనం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పాకం కరిగే లోపల వేరే ప్లేట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం నెయ్యిని స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ పాకాన్ని చెక్ చేయడం కోసం వేరే ప్లేట్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి ఈ పాకాన్ని కొంచెం వేసినట్టయితే కొంచెం పాకం అనేది గట్టిగా ఉంటే పాకం వచ్చినట్టు, ఇలా వాటర్గా ఉన్నట్టయితే పాకం రానట్టు. ఇంకొక 2 to 3 minutes ఈ పాకాన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుంటున్నాను. ఇలా మనకి పాకం వస్తే కనుక ఇలా గట్టిగా ఉండలాగా అవుతుందండి. అప్పుడు మనం మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన పాకాన్ని మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. వెంటనే ఈ కొబ్బరి మిఠాయిని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. లేకపోతే కొంచెం లేట్ అయినా కానీ ఈ కొబ్బరి మిఠాయి గట్టిగా అయిపోతుందండి. కొంచెం స్పీడ్గా మనం ఈ కొబ్బరి మిఠాయిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక 2 అవర్స్ దీన్ని చల్లారనివ్వాలి. 3 అవర్స్ తర్వాత ఈ కొబ్బరి మిఠాయి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన ఈ కొబ్బరి మిఠాయిని ఒక గరిటతో పైకి లేపొచ్చు, లేదంటే ప్యాన్ మీద ఒక 2 మినిట్స్ హీట్ చేసినా కానీ ఈ కొబ్బరి మిఠాయి అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీకు ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే కనుక ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయిన కొబ్బరి మిఠాయిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని 1 వీక్ పాటు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.